Hi everyone, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, అద్దరిపోయిందంతే. మరింత కలిసి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఐ గారు, మీరు ఏ ఆధారంతో వాళ్ళని అరెస్ట్ చేశారు? అసలు సుమిత్ర మీకు అక్కడ కనిపించిందా? కేవలం ఒక కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి వాళ్ళని అరెస్ట్ చేస్తారా? సమాజంలో గౌరవంగా బ్రతుకుతున్న నా కూతుర్ని, తన కోడల్ని ఎలా అరెస్ట్ చేస్తారు? సమాధానం చెప్తారా లేక ఐజీ గారికి కాల్ చేయమంటారా అంటూ ఎస్ఐ గారిని బెదిరిస్తూ ఉంటాడు శివనారాయణ. అప్పుడు ఎస్ఐ తనకి సారీ చెప్తాడు. సార్, నేను ఇంకా ఎఫ్ఐఆర్ రాయలేదు అని చెప్తాడు. అప్పుడు చేసిన ఎస్ఐ గారు, ఇప్పుడు మీరు ఎఫ్ఐఆర్ రాయండి, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అంటూ పొగరుగా సమాధానం అయితే చెప్తుంది. అప్పుడు శివనారాయణకి చాలా కోపం వస్తుంది. ఆహా, ఇంత దూరం వచ్చిందా? ఎస్ఐ గారు ఎఫ్ఐఆర్ రాయండి, ఆ కేసుతో పాటు నేను పెట్టే కేసు కూడా రాసుకోండి అని చెప్తాడు. ఇక ఏ కేసు తాత అని జ్యోత్స్న అడిగితే, నువ్వు నా కూతురు మీద కేసు పెట్టావు కదా, మరి నేను నీ మీద కేసు పెడతాను. నువ్వు నీ తల్లి కోసం నా కూతుర్ని స్టేషన్లో కూర్చోబెట్టావు కదా, నా కూతురి కోసం నిన్ను సెల్లో వేస్తాను. నువ్వు ఎస్ఐ గారితో మాట్లాడితే నేను ఐజీ గారితో మాట్లాడతాను, చూసుకుందామా అంటూ జ్యోత్స్నని బెదిరిస్తూ ఉంటాడు. ఇక చాలా భయపడిపోతుంది జ్యోత్స్న. మరి మా మమ్మీని కిడ్నాప్ చేసింది కదా అని అంటే, ఎవ్వరు చెప్పారు, నా కోడలు సేఫ్గానే ఉంది, నా కోడలు నా కొడుకు దగ్గరే సేఫ్గా ఉంది అని సమాధానం అయితే చెప్తాడు శివనారాయణ. అప్పుడు జ్యోత్స్న, మమ్మీ ఎక్కడుందో మీకు తెలుసా అంటే, అప్పుడు పారిజాతం, అది తెలిసే కదా కార్తీక్ ఫోన్ చేశాడు అని చెప్తుంది. ఇక జరిగింది చాలే, నువ్వేం మాట్లాడకు, ఇంటికి వెళ్దాం పదా అంటూ కోపం చేస్తుంది పారిజాతం. ఇక ఏం జరుగుతుంది గ్రాని అని జ్యోత్స్న అడిగితే, అప్పుడు పారిజాతం, అన్నీ ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాంలే, కాసేపు సైలెంట్గా ఉండు అంటూ కోపం చేస్తుంది. ఇక జ్యోత్స్న వినిపించుకోదు. అప్పుడు శివనారాయణ జ్యోత్స్నపై చాలా కోపం చేస్తూ ఉంటే ఇక జ్యోత్స్న నోరు మూసుకుంటుంది. అమ్మ కాంచన, ముందు మన ఇంటికి వెళ్దాం పదమ్మా అని చెప్తే కాంచన సరే నాన్న అంటుంది. ఇక ఎస్ఐ గారికి సారీ చెప్తాడు శివనారాయణ. ఇక ఎస్ఐ గారిని కూడా తన కూతురికి సారీ చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఎస్ఐ గారు కాంచనకి సారీ చెప్తాడు. అప్పుడు కాంచన, ఈసారి ఎవరి మాటలు నమ్మి తొందరపడకండి అని చెప్పేసి అందరూ కలిసి ఇంటికి వెళ్తుంటే అప్పుడే శ్రీధర్ దీపకి ఫోన్ చేశాడు. అత్తయ్య, మామయ్య నా నెంబర్కి ఫోన్ చేస్తున్నాడు అంటుంది దీప. అప్పుడు కాంచన ఫోన్ తీసుకొని జరిగిందంతా కూడా చెప్పుకొస్తుంది. ఇప్పుడు మేము మా నాన్నతో కలిసి మన ఇంటికి వెళ్తున్నామండి అని చెప్తుంది. ఇక శ్రీధర్ జ్యోత్స్నపై చాలా కోపంగా ఉంటాడు. ఇదిలా ఉంటే తర్వాత తాత, మా డాడీకి తన కూతురు కంటే మేనల్లుడంటే ఎక్కువ, తన భార్య కంటే చెల్లెలంటేనే ఎక్కువ, మరి నీకేమో కొడుకు కంటే కూతురే ఎక్కువ, మనవరాలి కంటే మనవడే నీకెక్కువ. కేసు పెట్టానో లేదో మనవడు ఫోన్ చేయగానే పరిగెత్తుకుంటూ స్టేషన్కి వచ్చావు కదా, నన్ను స్టేషన్లో దారుణంగా అవమానించావు కదా అంటుంది జ్యోత్స్న. అప్పుడు తాతయ్య, అది అవమానించడం కాదు, పద్ధతి లేని నిన్ను నీ ప్రవర్తనని సరిదిద్దాను అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, అలా అయితే ముందు దీప విషయంలో అలా చెయ్యు అంటూ దీపని వేలెత్తి చూపిస్తుంది జ్యోత్స్న. అప్పుడు కాంచన జ్యోత్స్నని చాలా కోపం చేసి ఉంటుంది. తర్వాత శివనారాయణ, నా కోడలు సేఫ్గా ఉందని ముందే చెప్పాను కదా అంటూ కోపం చేశాడు. అప్పుడు జ్యోత్స్న, నువ్విప్పుడు బావ ఏం చెప్పినా అదే చేస్తున్నావు తాత. అయినా నేను స్టేషన్లో ఉన్నప్పుడు బావ దీపకి ఫోన్ చేశాడు, పావు గంటలో అక్కడికి వస్తాను అని చెప్పాడు. కానీ బావ అక్కడికి వస్తే నేను తన మీద కూడా కేసు పెడతాను అనుకొని తెలివిగా నీకు ఫోన్ చేశాడు. అత్త సేఫ్గా ఉందని నీకు చెప్పాడు. అది నిజమో కాదో కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వాళ్ళని తీసుకొచ్చావు. సరే తాత, ఇప్పుడు చెప్పు, మా మమ్మీ సేఫ్గా ఉందని చెప్తున్నావు కదా, మరి నీ దగ్గర ఏ సాక్ష్యం ఉంది అని అడుగుతుంది. ఇక శ్రీధర్ అప్పుడే వస్తాడు. మరి నా భార్య మీ అమ్మని కిడ్నాప్ చేసింది అనడానికి నీ దగ్గర ఏం సాక్ష్యం ఉంది? కాంచన ఇంట్లో సుమిత్ర నీకు కనిపించిందా? అసలు నువ్వు ఏ ఆధారంతో నా భార్యని అరెస్ట్ చేయించావు? ఈ పాటికి నిన్ను అరెస్ట్ చేయించేవాని కానీ ఊరుకున్నాను అంటూ చాలా కోపం చేస్తూ ఉంటాడు శ్రీధర్. అప్పుడు జ్యోత్స్న, నన్ను అరెస్ట్ చేసావా? సరే, మా మమ్మీని కిడ్నాప్ చేయలేదని దీపని చెప్పమాను అంటూ బుకాయిస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీధర్, నేను అడుగుతున్నదేంటి, నువ్వు చెప్తున్నదేంటి? కాంచన ఇంట్లో మీ మమ్మీ కనిపించిందా లేదా అది చెప్పు అంటూ కోపం చేశాడు. ఇక కనిపించింది అంటుంది జ్యోత్స్న. అయితే మనిషి ఎక్కడా అంటాడు శ్రీధర్. అప్పుడు జ్యోత్స్న, మనిషి దొరకలేదు కానీ సాక్ష్యం దొరికింది అని చెప్తుంది. ఎవరిది అంటాడు శ్రీధర్. అప్పుడు జ్యోత్స్న, ఇంకెవరు, దీపనే. దీప మా మమ్మీని కిడ్నాప్ చేయలేదని మా అత్త మీద ఒట్టేసి చెప్పమను. చెప్పలేదు, ఎందుకంటే మా మమ్మీని వాళ్ళింట్లోనే దాచిపెట్టారు అంటుంది. అప్పుడు శ్రీధర్, సరే నీ అనుమానం దీపం మీదైతే మరి నా భార్యని ఎందుకు స్టేషన్కి తీసుకెళ్ళావు అని అడుగుతాడు. అప్పుడు జ్యోత్స్న తన మాటలతో చేతులతో ఇటు అత్తని అటు దీపని దారుణంగా అవమానిస్తూ ఉంటుంది. దీప, నువ్వు అత్తగారి కోసమే పుట్టావు, నీలాంటి కోడలు కోసం కాంచనత్త నీకు అత్తగారిగా పుట్టింది అంటూ ఇద్దరిని అవమానిస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తూ శ్రీధర్కి చాలా కోపం వస్తుంది. జ్యోత్స్న, ఎవరి కోసం ఎవరు పుట్టారో తర్వాత తేల్చుకుందాం, కానీ ముందు నా భార్య మీద కేసు ఎందుకు పెట్టావు? అసలు చెప్తావా లేదా? లేదంటే మీ మీద పరువు నష్టం కేసు వెయ్యమంటావా అంటూ జ్యోత్స్నని స్ట్రాంగ్ అని వార్నింగ్ ఇస్తాడు శ్రీధర్. ఇక జ్యోత్స్న సైలెంట్ అయిపోతుంది, ఎందుకంటే శ్రీధర్ కేసు పెడితే తనే ఇరుక్కపోతుంది కాబట్టి. ఇక శివనారాయణ, శ్రీధర్ ఈ మధ్య జ్యోత్స్నకి మతిస్థిమితం సరిగ్గా ఉండడం లేదు అని చెప్తాడు. ఇక ఆ మాటకి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. అప్పుడు శ్రీధర్, అది తనని చూస్తుంటేనే అర్థమవుతుంది అని చెప్తాడు. ఇక శివనారాయణ సుమిత్ర వెళ్తుంటే జ్యోత్స్న చూసినా కూడా చూడలేదు అని చెప్పింది కాబట్టి అదంతా గుర్తు చేసి జ్యోత్స్నని చాలా తిడుతూ ఉంటాడు. అప్పుడు జ్యోత్స్న చాలా ఫీల్ అయిపోతుంది. తాత నన్ను మళ్ళీ అవమానిస్తున్నావు అంటుంది. ఇక తాతయ్య, ఎవరు అవమానించారు? అసలు నీకు తాతయ్య అనే గౌరవం ఉందా? కాంచన ఇంటికి పోలీసులతో వెళ్ళావు కదా, మరి ఆ విషయం నాకు ముందు చెప్పావా అని అడుగుతాడు. ఇక జ్యోత్స్న, సరే తాత నేను తప్పు చేశాను అనుకో, మరి మా మమ్మీ ఎక్కడుంది? నువ్వన్నది నిజమే అయితే మా మమ్మీని చూపించు అని తాతయ్యని అడుగుతుంది. ఇక సరిగ్గా అదే టైంకి కార్తిక్ ఎంట్రీ ఇస్తాడు. హలో పెద్ద మేడం గారు, కొంచెం ఆగండి, ఇంత పెద్ద సీన్ జరుగుతుంటే మన ఎంట్రీ లేకపోతే కథ వేరేగా ఉంటుంది కదా అని చెప్తాడు. ఇక జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాబా ఇక్కడ నీకు అభిమాన సంఘం గట్టిగానే ఉంది బాబా, వదిలితే ఫ్లెక్సీలు కటౌట్లు కూడా కట్టేలా ఉన్నారు అంటూ వెటకారం చేస్తుంది. ఇక దీప అడిగితే అన్నదానాలు రక్తదానాలు కూడా చేస్తాం అని తను కూడా వెటకారంగా మాట్లాడుతుంది. అప్పుడు జ్యోత్స్న, బాబా ఇంతకీ మా మమ్మీ ఎక్కడుంది నాకు చూపించు, లేదంటే నేను మా తాత మాట కూడా వినను అంటుంది. ఇక శ్రీధర్, అంటే వాళ్ళ మీద మళ్ళీ కేసు పెడతావా అంటాడు. ఇక పెడతాను అంటుంది జ్యోత్స్న. ఇక శివనారాయణ కోపం మామూలుగా ఉండదు, తనని చాలా కోపం చేస్తాడు. ఇక జ్యోత్స్న సైలెంట్ అయిపోతుంది. తర్వాత కార్తిక్, మరదల నువ్వు వెళ్ళి ఎర్ర నీళ్లు తీసుకునిరా అని చెప్తాడు. ఇక సరే బావా అని దీప వెళ్ళిపోతుంది. ఎర్ర నీళ్లు ఎందుకు అని జ్యోత్స్న అడిగితే అప్పుడు పారిజాతం వాళ్ళ ఆవిడకేమో అంటూ వెటకారం చేస్తుంది. అప్పుడు కార్తిక్, కాస్త ఆగుపారు, అన్ని కథలు మీరే రాసుకుంటే ఎలా అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, మరి దిష్టి నీళ్ళు ఎందుకు బావా అంటుంది.
అప్పుడు కార్తీక్ ఈ ఇంటి దేవతకి అని తన వెనకే ఉన్న దశరథని సుమిత్రని చూపిస్తాడు. వాళ్ళని చూసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ జ్యోత్స్నకి వాళ్ళిద్దరూ ఇంటికి రావడం అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళిద్దరిని విడగొట్టాలని చూసింది జ్యోత్స్నే కాబట్టి. తర్వాత కార్తీక్ అత్త మామలు ఇద్దరు గడప బయటే ఉంటారు కాబట్టి ఆ గడప దగ్గరికి వస్తాడు. మామయ్య, అత్త నిన్ను పెళ్లి చేసుకుని ఈ ఇంట్లోకి కోడలిగా అడుగుపెట్టినప్పుడు ఈ గడపకి నమస్కారం చేసుకుని, అమ్మ మహాలక్ష్మి, నా జీవితంలో సౌభాగ్యానికి ఎలాంటి లోటు రానివ్వకుండా చూడమని చెప్పి మరీ ఇంట్లోకి అడుగుపెట్టి ఉంటుంది కదా. అసలు సౌభాగ్యం అంటే కట్టుకునే చీరలో ఉండదు, పెట్టుకునే నగల్లో ఉండదు, ఇంత విలాసవంతమైన భవనంలో ఉండదు మామయ్య. సౌభాగ్యం అంటే భర్త భార్య మీద చూపించే ప్రేమ, భార్య భర్త మీద చూపించే ప్రేమ. దీనికి ఉదాహరణే ఆ రాముడు సీత అని. రామునికి సీత పట్ల, సీతకి రాముని పట్ల ఎంత అభిమానం ఉందో అర్థమయ్యేలా అందరికీ చెప్తాడు కార్తీక్. కానీ ఈ ఇంటి సీతమ్మ తన భర్త అన్న మాటలకి బాధపడింది. ఆ బాధని గుండెల్లో మోయలేకపోయింది. కన్నీటి రక్తాన్ని తన చీర కొంగుతో తూడ్చుకుంది. తన సర్వస్వాన్ని వదులుకొని ఈ ఇంటి గడపని దాటి ఈ ఇంటి వెలుగు చీకట్లోకి వెళ్ళిపోయింది అని సుమిత్ర గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక గడపను చూస్తూ ఈ గడప తనకి పసుపు రాసి కుంకుమ పెట్టి దీపారాధన చేసే ఈ ఇంటి ఇల్లాలు ఏమైపోయిందో ఏంటోనని ఈ గడప ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంది అని గడపను పట్టుకుని బాధపడతాడు. మరి అలాంటి ఇల్లాలు తిరిగి ఇంటికి వస్తే దిష్టి తీయకుండా ఎలా ఇంట్లోకి ఆహ్వానిస్తాం చెప్పండి అని దీపని దిష్టి తీయమని చెప్తాడు. దీప సరేనని వాళ్ళ అమ్మ నాన్నకి దిష్టి తీయబోతుంది. కానీ పారిజాతం నేను తీస్తాను అంటుంది. కానీ శివనారాయణ వద్దని చెప్తాడు. దీప వాళ్ళ అమ్మ నాన్నకి దిష్టి తీసి బొట్టయితే పెడుతుంది. ఇక కార్తీక్, అత్త ఇక నీ అదృష్టానికి తగిలిన దిష్టి మొత్తం పోయిందత్త. ఈ రోజు మీ పెళ్లి రోజు, అంటే మీకు పెళ్ళైన రోజు. ఒకప్పుడు కొత్త కోడలుగా ఈ ఇంటి గడప ఎలా అయితే దాటి వచ్చావో ఇప్పుడు కూడా అలాగే దాటిరా అత్త అని అత్తకి చెప్తాడు. ఇక ఆ ఇంటి గడపను పట్టుకొని, మా అత్త నీకు ఏం చెప్పిందో ఏంటో తెలియదు కానీ నేను మాత్రం నీకు ఒకటి చెప్తాను, మరోసారి మా అత్త పాదాలని ఒంటరిగా నిన్ను దాటి పోనివ్వకు అని ఆ గడపకతే చెప్తాడు. ఇక అత్తని కూడా అత్త మమ్మల్ని వదిలి ఇంకెప్పుడు కూడా వెళ్ళొద్దు అని చెప్తాడు. ఇక సుమిత్ర సరేనని చెప్తుంది. ఇక సుమిత్ర దశరథలు కుడికాలు లోపలికి పెట్టి ఇంట్లోకైతే వస్తారు. ఇక సుమిత్ర రాగానే మామయ్య నన్ను క్షమించండి అంటూ మామయ్య కాళ్ళు పట్టుకుంటుంది. మామయ్య, ఇంటి గౌరవాన్ని మర్యాదని కాపాడవలసిన కోడల్ని అవేమీ ఆలోచించకుండా వెళ్ళడం నా తప్పే అని చాలా బాధపడుతుంది. అప్పుడు శివనారాయణ, అమ్మ సుమిత్ర, కష్టం వచ్చినప్పుడు మనిషి ఎంత ధైర్యవంతుడో మనకి తెలుస్తుంది. అలాగే కష్టం వచ్చినప్పుడు మన కోసం ఎవరు నిలబడతారో కూడా తెలుస్తుంది. నీకు సమస్య వచ్చినప్పుడు నీకు అండగా ఈ కుటుంబం మొత్తం నిలబడిందమ్మా. నీ వాళ్ళంతా నీకోసం నిలబడ్డారు, నీకోసం వెతికారు, నీకోసం చాలా బాధపడ్డారు అని చెప్తాడు. ఇక సుమిత్ర, అందరినీ బాధపెట్టాను మామయ్య, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతుంది. అప్పుడు శివనారాయణ తన మనవడి దగ్గరికి వచ్చి, నా మనవడు మెడిసిన్ లాంటి వాడు, నా మనవడు నా పక్కనుండగా నాకేమవుతుందమ్మా, వీడు సర్వరోగ నివారిణి, నా మనవడు ఒక సంజీవని, అయినా మనందరం ఇలా కలిసి సంతోషంగా ఉండడానికి కారణం నా మనవడే అని కార్తీక్ గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు శివనారాయణ. ఇక అదంతా చూస్తూ జ్యోత్స్న చాలా కోపంతో రూమ్లోకైతే వెళ్ళిపోతుంది. తన వెనకే పారిజాతం కూడా వెళ్తుంది. నీకేమైనా మతిపోయిందా అంటూ కోపం చేస్తుంది. అప్పుడు జ్యోత్స్న, నిన్ను చూస్తుంటే కూడా నాకు అలాగే ఉంది గ్రాని అంటుంది.
ఇక పారిజాతం, మీ అమ్మ అక్కడ తిరిగొచ్చింది, పలకరించాలి కదా అంటే అప్పుడు జ్యోత్స్న, మా మమ్మీ నా మొహం చూస్తుందా, అసలు నా మొహం కూడా చూడలేదు కదా అంటుంది. ఇక పారిజాతం, నువ్వు అక్కడే రెండు నిమిషాలు ఉంటే మీ మమ్మీ నీతో మాట్లాడుతుండేనేమో, అయినా అవకాశాన్ని కార్తీకుడు మనకెందుకు ఇచ్చాడే, వాడు రాగానే దీపతో దిష్టి తీయించాడు, ఇక మీ తాత వాడికి భజన మొదలుపెట్టాడు అంటూ వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు జ్యోత్స్న, ఒకప్పుడు తాత మనవన్ని పక్కన పెట్టుకుని నన్ను సపోర్ట్ చేశాడు, కానీ ఇప్పుడు నన్ను పక్కన పెట్టుకుని మనవన్ని నెత్తిన పెట్టుకుంటున్నాడు అంటూ చిరాకు పడుతుంది. అప్పుడు పారిజాతం, ఆ కార్తీక్ గాడు పెద్ద మాయలోడే, వాడు ఏదైనా చేశాడు అంటుంది. ఇక జ్యోత్స్న, మా మమ్మీని కూడా బావని తీసుకొచ్చాడు, అయినా నేను మార్నింగ్ డాడీతో కలిసి వెళ్తాను అంటే నువ్వే వద్దని చెప్పావు, నేను వెళ్తే బావ ఏం చేస్తున్నాడో నాకు తెలిసేది అంటూ గ్రానీని కోపం చేసి ఉంటుంది. అప్పుడు పారిజాతం, తప్పంతా నీదనే, ఎవరినో ఎందుకనడం అంటుంది. ఇక నేనేం చేశాను అని జ్యోత్స్న అంటే అప్పుడు పారిజాతం, నువ్వేం చేశావో నా నోటితో చెప్పడం అస్సలు బాగుండదు, సరే కానీ వెళ్దాం పదా అంటుంది. ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. అయితే నువ్వే వెళ్ళి వాళ్ళతో కలిసిపో అంటుంది. ఇక పారిజాతం, నువ్వు నా మనవరాలు కాకపోతే అదే పని చేసేదని అంటుంది. ఇక జ్యోత్స్న, సరే గ్రాని, పోలీస్ స్టేషన్లో నువ్వు నాకెందుకు సపోర్ట్ చేయలేదు అని అంటే అప్పుడు పారిజాతం, మరి నువ్వేమైనా నాకు చెప్పి చేసావా అంటూ కోపం చేస్తుంది. ఇద్దరు కూడా కాసేపు అయితే వాదించుకుంటారు. ఏదేమైనా ఈ రోజు తాతకి తగ్గ మనవడు అని కార్తీక్ అయితే అనిపించుకున్నాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.